హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టెక్ ప్రపంచంలో అద్భుతమైన వస్తువులను పరిచయం చేయబోతున్నాను. మనం చూసే గ్యాడ్జెట్స్ ఏంటంటే మైళ్ళు దాటుతూ అడ్వెంచర్లో మీ అనుభవాలను కాకుండా ఒక్కో హోరిజన్ను గమనించే గోప్రో కెమెరా మీకు అత్యుత్తమమైన డైనమిక్ షూటింగ్ మరియు అద్భుతమైన వీడియోగ్రఫీని అందిస్తుంది.
Artlist I O.
మీరు చూస్తున్న కెమెరా ఫోటోని తీసిన వెంటనే అత్యుత్తమ రిజల్యూషన్ తో మీరు నచ్చి మెచ్చే విధంగా దీని గుండా కాపీ అయితే బయటకు వస్తుంది. ఇటలీలో తొంభై యూరోస్, ఇండియాలో ఎనిమిది వేలు పడుతుంది అది. దీన్ని Osmo Pocket three Creator C అని అంటారు. దీంట్లో ఫుల్ హెచ్డి ఫోర్ కే తో వీడియో తీసుకోవచ్చు. యూట్యూబ్ క్రియేటర్ కి అయితే అద్భుతంగా ఉంటుంది అది. ఇప్పుడు చూస్తుంది Osmo mobile seven P, Osmo D J I gimbals ఇవన్నీ. దీనిపైన మొబైల్ యాడ్ చేసి సినిమాటిక్ రోల్స్ ను తీసుకోవచ్చు. ఇది Fifly More combo R C two drone అనమాట. ఇది ఫోర్ కే హెచ్డి తో వస్తుంది. ఇది సుమారుగా డెబ్బై వేలు పడుతుంది. ఇది మినీ ఫోర్ ప్రో అయితే అది తొంభై వేలు పడుతుంది. అలాగే చూసుకోవచ్చు ముప్పై వేలలో కూడా ఉన్నాయి డ్రోన్స్ ఇవి. మీరు ఇప్పుడు చూస్తున్న కెమెరాస్ తీసిన వెంటనే తీసిన వెంటనే సరైన క్వాలిటీతో కాపీ అయితే బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒకటి కాదు రెండు కాదు, so many types of cameras ఇక్కడ ఉన్నాయి. దీన్ని ఇన్స్టా కెమెరా అంటారు. ఇది కూడా చాలా చక్కగా వస్తుంది ఫొటోస్ ఇవి. ఇది ఇంటర్నేషనల్ ఎలక్ట్రిక్ మాల్. ఈ స్మార్ట్ అల్ట్రా మోడర్న్ బైక్లు పర్యావరణం అనుకూలతో పాటు వేగం మరియు సౌకర్యం కూడా అందించే ఈ బైక్స్ మరియు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మీ జీవితాన్ని మరింత సాఫీగా మార్చేస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ robots, automatic robots, cleaning robots ఇవి. దీనికి మీ ఇంటి ప్లానింగ్ అయితే ఇచ్చినట్లయితే చుట్టూ తిరిగి మొత్తం ఊడ్చి నీటితో శుభ్రం చేసి మళ్ళీ వచ్చి ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి చేరుకుంటుంది. దీని విలువ పద్దెనిమిది వేల నుండి యాభై వేల వరకు ఉన్నాయి ఇవి. మీరు పైన చూసుకున్న లిక్విడ్ ను ఒక గ్లాసు గానీ లోపల వేసినట్లయితే మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసేస్తుంది. ఇది మీ స్మార్ట్ జీవితంలో క్లాస్ రోబోట్ ఇది. మీరు దీనికి టైం షెడ్యూల్ ఇచ్చినట్లయితే మనం పడుకున్న ఇది పడుకోదు. నచ్చిన టైం కి ఇచ్చిన పనిని ఆచితూచి తప్పకుండా పాటిస్తుంది ఇది. ఇక్కడ రోబోట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. డెబ్బై ఎనభై వేలలో కూడా ఉన్నాయి ఇండియా మనీలో పోల్చుకుంటే. ఇప్పుడు చూస్తున్నది Apple AirPod four Bluetooth ear buds ఇవి. ఇవి ఇక్కడ నూట ఇరవై తొమ్మిది యూరోస్, అంటే ఇండియాలో చూసుకుంటే పన్నెండు వేలు పడుతుంది. ఇవి యాపిల్ కంపెనీకి సంబంధించినవి. సిఎన్ఎస్ డెన్ నాయిస్ ఉంటుంది అనమాట, వాయిస్ క్లియరెన్స్ ఉంటుంది దీనికి. మనం ఎక్కడికి తిరగకుండానే ప్రపంచం మొత్తాన్ని మన కళ్ళ ముందు పెట్టేది ఒక్క టీవీ మాత్రమే. ఇది శాంసంగ్ యొక్క సూపర్ డెఫినిషన్ మాస్టర్ పీస్. టీవీలో చూసే ప్రతి పిక్చర్ అనేది ఒక కళాఖండంగా ఉంటుంది. ఫిల్మ్, క్రీడలు లేదా గేమింగ్ అయినా మీరు ఇది రియల్ లైఫ్ కదా అని అనిపించేలా చూపిస్తుంది. మరియు వాటి స్టైలిష్ డిజైన్, అలాగే దీని ప్రీమియం సౌండ్ క్వాలిటీతో మీ ఇంటి లివింగ్ రూమ్ కి ఫ్యాన్సీ లగ్ ఇస్తుంది ఇది. ఇది ఫోర్ కే క్వాలిటీతో వస్తుంది, అల్ట్రా హెచ్డి క్వాలిటీ. యాభై వేల నుండి రెండు లక్షల వరకు ఉన్నాయి. నేను చూపిస్తున్న టీవీ లక్ష ఎనభై వేలు అక్షరాల. ప్రతిరోజు సినిమా థియేటర్కి వెళ్లే అనుభూతిని కల్పిస్తాయి. అల్ట్రా ఫోర్ కే క్వాలిటీని కలిగి ఉంటాయి.
Artlist I O.
ప్రతి బ్రాండ్ కి ప్రత్యేకమైన ఫీచర్స్ ఉంటాయి. శాంసంగ్ లోని సూపర్ డిస్ప్లే, సోనీలోని అద్భుతమైన కలర్, మరొకటి మాత్రం మీ బడ్జెట్ కి, డిజైన్ కి బట్టి ఎంచుకోవచ్చు. మీకు సరైన టీవీని ఎంచుకోవడం అంటే మీరు మీ ఇంట్లోకి సూపర్ స్టార్లను కూడా తీసుకొస్తున్నారనమాట. ఈ ఎల్జీ టీవీ లక్ష ఎనభై వేలు పడుతుంది ఇండియన్ రూపీస్ లో చూసుకుంటే. బొమ్మ అదృష్టం కాదు. ఈ టీవీలో సినిమా చూస్తున్నప్పుడల్లా మనం కూడా అందులో నటిస్తున్నామేమో అనిపిస్తుంది. ఈ టీవీ అరవై ఐదు ఇంచెస్ టీవీ ఇది. ఇది న్యూ జనరేషన్ టీవీ ఇది. ఈ రేడియోలను ఇరవైవ శతాబ్దంలో వాడారు. ఒకప్పటి కాలంలో ఇందులో డిస్క్ ను వాడి రికార్డింగ్ మరియు మాన్యువల్ ఎఫ్ఎం ని వినియోగించేవారు. దీనిలో ట్యూనింగ్ మెకానిజం పూర్తిగా మాన్యువల్ గా ఉంటుంది. నూతన పరికరాలతో పోల్చుకుంటే వీటి నాస్టాలజిక్ ఫీలింగ్ పాతకాలపు జ్ఞాపకాలను తీసుకొస్తుంది. దీన్ని కిక్ స్కూటర్ అంటారు. గత కాలాలతో పోలిస్తే మరింత మార్పులు ఆధునిక సాంకేతికతను రూపుదిద్దుకుంటున్నాయి.
Music licensing reimagined.
అలాగే వీటి వల్ల ఇంధనం కొరతను, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది D J I action camera, water proof camera. ఇది Osmo Action three Adventure C పేరు దీని పేరు. అది ఇండియాలో ఇరవై రెండు వేలు పడుతుంది. ఇక్కడైతే అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లో దొరుకుతాయి అన్ని. ఇక్కడ ఓల్డ్ వెర్షన్ నుండి న్యూ వెర్షన్ వరకు దొరుకుతాయి. డీజేఐ గానీ గోప్రో కానీ యాక్షన్ కెమెరాలు తీసుకుంటే రెండిట్లోనూ చాలా అద్భుతమైన క్వాలిటీ ఉంటుంది. గోప్రో హీరో లెవెన్ ఈ యాక్షన్ కెమెరా అయితే యూరోప్ లో అనగా ఇటలీలో రెండు వందల తొంభై తొమ్మిది యూరోస్ పడుతుంది. దీన్ని ఇండియన్ మనీలో కన్వర్ట్ చేస్తే సుమారుగా ఇరవై ఏడు వేల రూపాయలు పడుతుంది. ఇది స్మార్ట్ ఫీచర్స్ తో మీ అడ్వెంచర్, స్పోర్ట్స్ మరియు టూరిజం అనుభవాలను మరింత రుచికరంగా, సురక్షితంగా మార్చవచ్చు. అలాగే మొన్న రీసెంట్ గా ఫ్యూ డేస్ క్రితం పెట్టిన వివో విఎఫ్ నైన్టీన్ బైసికల్ కూడా ఇక్కడ ఉందన్నమాట, ఛార్జింగ్ the. దాని కాస్ట్ అయితే వెయ్యి యూరోస్ అనగా తొంభై వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది Insta three sixty degree camera. దీని కాస్ట్ అయితే ఇండియాలో నలభై వేలు పడుతుంది. అలాగే ఇక్కడ మరెన్నో చూసుకోవచ్చు, టాప్ క్లాస్ బ్రాండ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. D J I Osmo Pocket three and D J I action camera అటువంటి మరెన్నో ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఎంత పెద్ద టీవీని మీ హాల్లో ఇన్స్టాల్ చేసి చూసినట్లయితే ఏ మల్టీప్లెక్స్ కూడా పనికిరావు. దీని విలువ ఇటలీలో ఎనిమిది వందల తొంభై తొమ్మిది యూరోస్. ఇండియన్ మనీతో పోల్చి చూసుకుంటే ఎనభై రెండు వేలు పడుతుంది ఇది. అలాగే సామ్సంగ్ డిస్ప్లే క్వాలిటీ మాత్రం మామూలుగా ఉండదు అనమాట. అణువణువు రియలిస్టిక్ గా కనబడుతుంది దీంట్లోను. దీన్ని మీరు దూరంగా చూసి చిన్నవనుకుంటున్నారు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవి చాలా పెద్ద టీవీస్ ఇవి. ఈ టీవీని హాల్లో కానీ ఇన్స్టాల్ చేసినట్లయితే హౌస్ హాల్లో కాకుండా సినిమా హాల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది ఇంటర్నేషనల్ షాపు. ఈ షాప్ పేరు మీడియా వరల్డ్. ఇక్కడ కొన్ని వేల రకాల ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ ఐఫోన్, శాంసంగ్ తో పాటు కొన్ని వేల రకాల మొబైల్ మోడల్స్ ఇక్కడ ఉంటాయి. అవే కాకుండా ఇక్కడ sound speakers, Bluetooth speakers, D J D J song maker pad అటువంటి మరెన్నో కొత్త కొత్త మోడల్స్ లో అయితే ఇక్కడ కనిపిస్తాయి మీకు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు పెద్ద పెద్ద జేబిఎల్ బ్లూటూత్ స్పీకర్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట.
గైస్, దీన్ని ఇండక్షన్ స్టవ్ అంటారు. దీని పనితనం చూస్తే ఎవరైనా ముక్కు మీద ఏలేసుకోవాల్సిందే అని. అక్కడ నాలుగు చక్రాల్లో ఉన్నాయి కదా, అంటే నాలుగు పాత్రల్లో ఒకేసారి ఉడుకుతుంది. ఇది సుమారు ఇండియన్ మనీలో పోల్చుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక్కోటి ఒక్కోదానికి ఆపరేట్ చేయబడి ఉంటుంది. ఇది తక్కువ కరెంటుతో పనిచేస్తుంది. మీరు చూసుకోవచ్చు, పవర్ బటన్ పై లాంగ్ ప్రెస్ చేస్తే ఇది ఆన్ అవుతుంది. దీనిపైన మ్యాగ్నెట్ ప్లేట్స్ ఉండడం వలన తక్కువ విద్యుత్ ని ఎక్కువ ఉష్ణంలో మార్చి తొందరగా వేడెక్కేలా చేస్తుంది. అదే పద్దెనిమిది వేల రూపాయలకి కింద ఓవెన్ కూడా ఉంటుందన్నమాట. దీంతో పాటుగా ఇస్తాడు ఇంక్లూడెడ్. అలాగే ఇక్కడ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి అనమాట. ఇక్కడ ఇది ఫైబర్ గ్లాస్ కనుక శుభ్రం చేయడం కూడా చాలా సులభం. అలాగే దీంట్లో అగ్గి రాదు, అలాగని అలాగే టైమింగ్ కూడా ఉంటుంది. టైమింగ్ దీంట్లో పెట్టేసి మనం బయటకు కూడా వెళ్ళిపోవచ్చు. మనం పెట్టే టైం ప్రకారం అది ఆఫ్ అయిపోతుంది. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో ఇది సురక్షితం అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా డిజిటల్ లో పనిచేస్తుంది. ఇందులో టెంపరేచర్ లెవెల్స్ అయితే ఉంటాయి. మనం వండే వంటను బట్టి మనము తక్కువ ఫ్లేమ్ లో ఉడకాలంటే తక్కువ, ఎక్కువ ఫ్లేమ్లో ఉడకాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇది విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మారుస్తుంది కాబట్టి ఆ వేడిగా ఉండే కడాయి పైకెత్తినా సరే వేడి అనేది అనిపించదు అనమాట. పైన ఫైబర్ గ్లాస్ ఉంటుంది కనుక. అందుకే ఇది పిల్లలున్న ఇంట్లో చాలా సురక్షితం. ఇది విద్యుత్ శక్తిని కూడా తక్కువగా వినియోగించుకుని పనిచేస్తుంది. కావున గ్యాస్ బిల్తో చూసుకుంటే కరెంటు బిల్ కూడా తక్కువగా వస్తుంది. ఇక్కడ చూసుకోవాలంటే ఎన్నో మరెన్నో వేల కొద్ది ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. గైస్, నేనైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోలను షూట్ చేసి చూపిస్తాను.